1200 ఎకరాలు భూములు పోతున్నాయి. నాకు మా భూమి ఏమో 15 ఎకరాలు, మా ఆయన పేరు పైననే 15 ఎకరాలు, మా ఆయన పేరు మా బావ పేరు పైన 15 ఎకరాలు. మాకెవ్వరు వచ్చి మాట్లాడలేదు సార్. డైరెక్ట్గా వచ్చిండ్రు ఊరికి. మా గిరిజన వాళ్ళు ఏం చదువుకున్నారా? మనలాగా చదువుకోలేరు కదా. గిరిజన వాళ్ళు ఎవ్వరు చదువుకోలేరు, వాళ్ళకి తెలియదు కలెక్టర్ వస్తుండని చెప్పలేరు. కలెక్టర్ వస్తుండని విషయం కూడా ఎవరికి ఊర్లో వచ్చి ఎవరికి చెప్పలేడు. అయితే డైరెక్ట్ కలెక్టర్ వచ్చినప్పుడు go back collector, go back collector అని వేడుకున్నాము. అయినా కలెక్టర్ పోలేడు. అందుకని కలెక్టర్ పైన దాడింత చేతు కూడా లేపలేరు ఎవరు. ఎవరికి చేయలేం సార్ దాడి మేము. అలాంటి ప్లాన్ ఏం వేసుకోలేం. మా కలెక్టర్ వస్తుందనే విషయం కూడా తెలియదు. కలెక్టర్ వచ్చే విషయం మాకు తెలియదు. కలెక్టర్ వస్తుందని ఎవరు చెప్పలేరు మాకు. అది దాడి అయితే మేము దాడి చేయాలని ఎవరు దాడి చేయలేరు. ఎవరో ఏమో భూముల కోసం అయితే డ్రోన్లు తిరిగినాయి, సర్వేలు చేస్తుండ్రు, అన్నీ చేస్తుండ్రు. మీ ఇల్లు పోతాయి, మీ భూములు పోతాయని మాకు బెదిరిస్తుండ్రు. ఎవరు పడితే వాళ్ళు వచ్చి మీకు ఫార్మా వస్తుంది, కన్ఫర్మ్గా ఫార్మా వస్తుంది, మీరు ఎంత మీరు చచ్చిపోతే కూడా ఫార్మా పక్కా వస్తుందని చెప్తుండ్రు. అందుకనే మేము వాళ్ళ పేర్లు నాకు తెలియదు సార్. కానీ ఎవరన్నా వస్తారు భూముల కోసం అని ఇట్లా తిరుగుతారు. అంటే మా గుట్టల పూర్తిగా అక్కడ తిరుగుతారు. ఎందుకు తిరుగుతున్నారు అంటే సర్వే చేస్తున్నారు అని చెప్తారు. సరే, ఇప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు సర్వే చేస్తున్నామంటే ప్రజలందరూ దాడి చేస్తారు కదా. సర్వే చేస్తే మా భూముల పైన సర్వే ఎందుకు చేస్తారు మీరు?